Hi to all, welcome to RISE PRAGYAYA. మనం ఇండియన్ జాగ్రఫీలోని ఫస్ట్ కాన్సెప్ట్ గురించి ఈరోజు మనం డిస్కస్ చేసుకుందాము. ఫస్ట్ కాన్సెప్ట్ వచ్చేసి భారతదేశ ఉనికి విస్తరణ. ఓకేనా? ఫస్ట్ కాన్సెప్ట్ వచ్చి భారతదేశ ఉనికి మరియు విస్తరణ. లాస్ట్ క్లాస్లో మనం చెప్పుకున్నాం కదా, భారతదేశ ఉనికి మరియు విస్తరణ అంటే, ఉనికి అని అంటే మన భారతదేశం ప్రపంచం మొత్తం మీదుగా ఎక్కడ ఉంది గుర్తించటాన్ని మనము ఉనికిగా చెప్పుకున్నాము. అదే విధంగా విస్తరణ అక్షాంశాల రేఖాంశాల పరంగా మన భారతదేశం ఎంతవరకు విస్తరించి ఉందని కానివ్వండి, అదే విధంగా వైశాల్యం పరంగా మన భారతదేశము ఎంతవరకు వ్యాప్తి చెందింది అనే దాని గురించే మనము విస్తరణగా చెప్పుకున్నాం అన్నమాట. సో ఇందులో మనకి కొన్ని సబ్ టాపిక్స్ అనేటివి కూడా ఉంటాయి. అందులో ఫస్ట్ వన్ వచ్చేసి అక్షాంశాల రేఖాంశాల వ్యాప్తి. ఓకేనా? ఫస్ట్ టాపిక్ వచ్చేసి అక్షాంశాల రేఖాంశాల వ్యాప్తి. ఓకేనా? అసలు ఈ అక్షాంశాలు అంటే ఏమిటి, రేఖాంశాలు అంటే ఏమిటి అనే దాని గురించి డిస్కస్ చేసుకుందాము. మొట్టమొదటిసారిగా మనకి భూమి గుండ్రంగా ఉంది అని కనుగొన్న శాస్త్రవేత్త అరిస్టాటిల్. ఓకేనా? మొట్టమొదటిసారిగా భూమి గుండ్రంగా ఉంది అని మనకి కనుగొన్న శాస్త్రవేత్త అరిస్టాటిల్ అన్నమాట. సో ఫస్ట్ వన్ వచ్చి అక్షాంశాల గురించి మనం డిస్కస్ చేసుకుందాము. ఈ అక్షాంశాలు మనకి సో చూడండి, మిడిల్లో ఒక గీత గీసామనుకోండి. ఓకేనా? సో ఈ భూమిని మనం మిడిల్లో ఒక గీత గీసేసరికి పైన ఒక ఒక పార్ట్ అయిపోయింది. ఓకేనా? కింద ఉన్నది ఒక పార్ట్ అయిపోయింది అనమాట. ఈ మిడిల్లో గీత గీసిన దాన్ని మనము జీరో డిగ్రీలుగా చెప్పుకుంటే, ఓకేనా, ఈ మిడిల్లో గీసిన దాన్ని మనము జీరో డిగ్రీలుగా చెప్పుకుంటే, సో దీన్ని మనం ఏమని పిలుచుకోవచ్చు అంటే భూమధ్య రేఖ. ఓకేనా? భూమధ్య రేఖ అంటే భూమిని మధ్యలో మనం ఒక గీత గీసి రెండు భాగాలుగా విభజించాం కాబట్టి సో దీన్ని మనము భూమధ్య రేఖగా చెప్పుకుంటాం అన్నమాట. సో ఇక్కడ మనకి రెండు అర్ధ భాగాలు ఉన్నాయి కదా, పైన ఉన్న అర్ధ భాగాన్ని మనం ఏమంటామంటే ఉత్తరార్ధగోళం. ఓకేనా? పైనున్న భాగాన్ని మనము ఉత్తరార్ధగోళం అని, కింద ఉన్న భాగాన్ని దక్షిణార్ధగోళం.
ఓకేనా? కిందున్న భాగాన్ని మనము దక్షిణార్ధగోళంగా చెప్పుకుంటాం అన్నమాట. సో ఇది మనకి అక్షాంశాలుగా మనం చెప్పుకోవచ్చు. సో చూడండి, భూమి మనం గుండ్రంగా ఉంది అనుకుంటే దానికి మధ్యలో మనము ఒక గీత గీస్తే దానిని మనం భూమధ్య రేఖగా చెప్పుకుంటాము. పైనున్న భాగాన్ని ఉత్తరార్ధగోళం అని, కిందున్న భాగాన్ని దక్షిణార్ధగోళంగా చెప్పుకుంటాము. ఇందులో మన భారతదేశం ఎక్కడుందంటే మనకి ఉత్తరార్ధగోళంలో మన భారతదేశం అనేది ఉంటుందన్నమాట. ఓకేనా? ఉత్తరార్ధగోళంలో మన భారతదేశం ఉంది. సో ఇదే విధంగా రేఖాంశాలు, ఓకేనా? సో రేఖాంశాల గురించి కూడా మనం చెప్పుకుందాము. సో చూడండి, రేఖాంశాలు అంటే మనకి నిలువుగా, ఓకేనా, నిలువుగా ఒక రేఖను కానీ మనం గీసామనుకోండి, ఒక గీతను గీస్తే సో ఇది మనకేమొస్తుంది, రేఖాంశాలుగా చెప్పుకోవచ్చు. సో దీన్ని కూడా మనం జీరో డిగ్రీలు అనుకుంటే దీన్ని మనం ఏమని పిలుచుకోవచ్చు అంటే గ్రీనిచ్ రేఖ. ఓకేనా? సో చూడండి, ఇటు మనం మధ్యలో అడ్డంగా కానీ ఒక గీత గీస్తే దానిని మనం భూమధ్య రేఖ అనుకుంటాము అక్షాంశాల్లో. అదే రకంగా రేఖాంశాల కాడికి వచ్చేసరికి అడ్డంగా, ఓకేనా, సారీ నిలువుగా కానీ ఒక గీత గీస్తే దాన్ని మనము గ్రీనిచ్ రేఖగా చెప్పుకోవచ్చు జీరో డిగ్రీస్ దగ్గర. సో రేఖాంశాల పరంగా చూసుకుంటే దీనికి కూడా మనకి రెండు అర్ధ భాగాలు అనేటివి ఉన్నాయన్నమాట. సో చూడండి, తూర్పు సైడ్ ఉన్న భాగాన్ని తూర్పు అర్ధగోళం అని, సో దీన్నే మనం ఏమని పిలుచుకోవచ్చు అంటే పూర్వ అర్ధగోళం అని కూడా మనం పిలుచుకోవచ్చు, పూర్వ అర్ధగోళం అని. పశ్చిమ అర్ధగోళ పశ్చిమ భాగాన్న దాన్ని మనము పశ్చిమ అర్ధగోళం అని చెప్పుకోవచ్చు. ఓకేనా? సో చూడండి, రేఖాంశాల పరంగా మనము నిలువుకి ఒక గీత గీస్తే రెండు అర్ధ భాగాలు అనేటివి అయ్యాయి. తూర్పు సైడ్ ఉన్న దాన్ని తూర్పు అర్ధగోళం అని లేదా పూర్వ అర్ధగోళం అని చెప్పుకుంటున్నాము. అదే విధంగా పశ్చిమ సైడ్ ఉంటే దాన్ని పశ్చిమ అర్ధగోళం అని చెప్పుకుంటాము. రేఖాంశాల పరంగా మన భారతదేశం ఎక్కడుంది అనే దాని గురించి చూద్దాము. రేఖాంశాల పరంగా మన భారతదేశము తూర్పు అర్ధగోళంలో ఉంటుందన్నమాట. ఓకేనా? రేఖాంశాల పరంగా మన భారతదేశము తూర్పు అర్ధగోళంలో ఉంటుంది. అదే విధంగా అక్షాంశాల పరంగా చూసుకుంటే మన భారతదేశము ఉత్తరార్ధగోళంలో ఉంటుందన్నమాట. ఓకేనా? సో ఈ రకంగా ఈ అక్షాంశాల రేఖాంశాల వ్యాప్తి అనేది మనము భారతదేశాన్ని ఇలాగ కనుగొనడం జరిగిందనమాట. అదే విధంగా చూడండి, భారతదేశంలో వెళ్ళే ప్రతి అక్షాంశం ఉత్తరార్ధగోళంలోనే ఉంటుందన్నమాట. ఓకేనా? భారతదేశంలో వెళ్ళే ప్రతి అక్షాంశం మనకి ఈ ఉత్తరార్ధగోళంలోనే ఉంటుందన్నమాట. సో ఎందుకంటే అక్షాంశాల పరంగా చూసుకుంటే భూమధ్య రేఖ ఉత్తరం వైపు గీసే ప్రతి అక్షాంశం భారతదేశం మీదుగా వెళ్తుంది కాబట్టి సో మనకి ఈ ఉత్తరార్ధగోళం మీదుగా మన భారతదేశం అనేది ఉంటుందని చెప్పుకోవచ్చు అన్నమాట. నెక్స్ట్ కాన్సెప్ట్ వచ్చేసి మనకి భారతదేశానికి గల పేర్లు.
సో చూడండి, భారతదేశానికి గల పేర్లు. సో ఇందులో మన భారతదేశాన్ని ఎన్ని రకాలుగా పిలిచారు అనే దాని గురించి డిస్కస్ చేసుకుంటున్నాము. అయితే మొట్టమొదటగా రాజ్యాంగం పరంగా చూసుకుంటే మన భారతదేశానికి కేవలం రెండు పేర్లు మాత్రమే ఉన్నాయి. ఓకేనా? రాజ్యాంగ పరంగా చూసుకుంటే మన భారతదేశానికి కేవలం రెండు పేర్లు మాత్రమే ఉన్నాయి. కానీ చారిత్రక ఆధారంగా చూసుకుంటే, ఓకేనా, చారిత్రక ఆధారంగా చూసుకుంటే మన భారతదేశానికి ఎనిమిది రకాల పేర్లు అనేటివి ఉన్నాయన్నమాట. ఓకేనా? ఈ ఎనిమిది రకాల పేర్లు ఉన్నాయి. సో ఈ పేర్ల గురించి మనం డిస్కస్ చేసుకుందాము. ఇందులో ఫస్ట్ వన్ వచ్చేసి భారతదేశం. ఓకేనా? ఫస్ట్ వన్ వచ్చేసి భారతదేశం. అసలు మన దేశానికి భారతదేశం అనే పేరు ఎలా వచ్చింది, ఓకేనా, ఎవరి ద్వారా వచ్చింది అనే దాని గురించి మనం డిస్కస్ చేసుకుందాము. సో అసలు ఈ భారతదేశం అనే పేరు మనకి ఎలా వచ్చిందంటే పూర్వకాలంలో భరతుడు అనే చక్రవర్తి, ఓకేనా, ఈ భరతుడు అనే చక్రవర్తి మనకి కొన్ని వందల సంవత్సరాల పాటు మన భారతదేశాన్ని పరిపాలించాడనమాట. ఓకేనా? పరిపాలించినందువల్ల మనకి ఈ భారతదేశం అనే పేరు వచ్చింది. అసలు ఈ భరతుడు ఎవరు అని అంటే దుష్యంతుడు శకుంతలాదేవి యొక్క కుమారుడే మనకి ఈ భరతుడు అనమాట. అశ్వమేధ యాగాలు చేసి మన భారతదేశాన్ని పరిపాలించడం జరిగిందనమాట. సో ఆ రకంగా మన భారతదేశానికి ఈ భారతదేశం అనే పేరు వచ్చింది. ఇదే రకంగా భారతదేశాన్ని చూడండి భరత వర్షమని, అదే విధంగా భరత ఖండమని, ఓకేనా, భారతదేశమని కూడా పిలవడం జరిగింది. ఓకేనా? సో అందువలన మనకి భరతవర్షం అని, భరతఖండం అని, అదే విధంగా భారతదేశంగా పిలవడం జరిగిందనమాట. ఓకేనా? సో ఈ భరతుడు పరిపాలించినందువలన మన భారతదేశానికి భారతదేశం అనే పేరు రావడం జరిగిందనమాట. సో నెక్స్ట్ టాపిక్ వచ్చేసి మనకి ఇండియా. ఈ ఇండియా అనే పదం ఎవరి ద్వారా వచ్చింది అనే దాని గురించి డిస్కస్ చేసుకుందాం. ఈ ఇండియా అనే పదం మనకి గ్రీకుల ద్వారా వచ్చింది. ఓకేనా? గ్రీకుల ద్వారా ఈ ఇండియా అనే పదం వచ్చింది. సో ఎలా వచ్చిందో మనం డిస్కస్ చేసుకుందాము. సో ఒకసారి ఇండియా మ్యాప్ చూడండి. సో మనకి సింధు నది అనేది ఇట్లా వస్తుంది అనమాట. ఓకేనా? సో ఇది సింధు నది. అదే విధంగా సింధు నది దగ్గర ప్రజలు నివసిస్తూ ఉంటారనమాట. ఓకేనా? సో ఈ సింధు నది దగ్గర ప్రజలు నివసిస్తుంటారు. అదే విధంగా మనకి పాకిస్తాన్ వచ్చేసరికి ఈ ప్లేస్ ని మనము పాకిస్తాన్ గా చెప్పుకుంటాము. ఓకేనా? ఈ పైన ఉన్న ప్లేస్ ని ఆఫ్ఘనిస్తాన్.
ఆఫ్ఘనిస్తాన్ అని. అదే విధంగా భారతదేశం పక్కన ఉన్న దేశాన్ని ఇరాన్, ఓకేనా, ఇరాన్ అని చెప్పుకోవచ్చు. సో ఇరాన్ పక్కన ఉన్న దేశాన్ని గ్రీస్, ఓకేనా, ఈ గ్రీస్ దేశంగా చెప్పుకోవచ్చు. ఈ గ్రీస్ దేశంలో ఉన్న నివసించే ప్రజలను ఏమని పిలుస్తారంటే గ్రీకులు, ఓకేనా. ఈ గ్రీస్ దేశంలో నివసించే ప్రజల్ని గ్రీకులుగా చెప్పుకుంటారు. సో వీళ్ళు మన భారతదేశాన్ని ఇండియాగా అని పిలవడం మొదలు పెట్టారనమాట. ఎలా మొదలు పెట్టారంటే ఈ గ్రీస్ ప్రజలు సింధు నది ఈ సింధు నది దగ్గర నివసించే ప్రజలతో కొన్ని వ్యాపార లావాదేవీలు అనేటివి కొనసాగించే వాళ్ళు అనమాట. ఓకేనా, వ్యాపార లావాదేవీలు అనేటివి కొనసాగిస్తూ ఉండేవాళ్ళు అనమాట. సో అప్పుడు ఆ రకంగా వీళ్ళకి వీళ్ళకి కొంచెం స్నేహభావం అనేది పెరుగుతూ వచ్చింది. సో చూడండి, ఈ సింధు నది దగ్గర నివసించే ప్రజల్ని సింధూస్ అని పిలవలేక వీళ్ళు, ఓకేనా, చూడండి సింధూస్ కదా, ఈ ఎస్ అనేది వాళ్ళకి సా అనేది పలక్క వాళ్ళు ఈ ఎస్ తీసుకొని వచ్చి మనకి లాస్ట్ లో పెట్టడం జరిగింది అనమాట. ఓకేనా, లాస్ట్ లో పెట్టి పెట్టంగానే అప్పుడు మనకి ఏమొస్తుంది, హిందూస్ వస్తుంది. ఓకేనా. సో చూడండి, ఈ గ్రీకులు అనే వాళ్ళు సింధు నది నగర దగ్గర ఉన్న ప్రజలతో వ్యాపార లావాదేవీలు జరుపుకుంటున్నప్పుడు అక్కడున్న ప్రజలని సింధూస్ అని పిలవలేక వాళ్ళు హిందూస్ గా, ఓకేనా, హిందూస్ గా పిలవడం జరిగింది. ఆ రకంగా మనకి అక్కడ నివసించే ప్రజల్ని, ఓకేనా, ఈ సింధు నది దగ్గర నివసించే ప్రజల్ని వాళ్ళు ఏమని పిలుచుకో పిలిచే వాళ్ళంటే ఇండో ఇన్లుగా పిలిచేవాళ్ళు అనమాట. ఓకేనా, ఇండో ఇన్స్ గా పిలి పిలి పిలవసాగారనమాట. ఈ రకంగా మన భారతదేశానికి ఇండియా అనే పేరు అనేది వచ్చింది. ఓకేనా. సో ఈ రకంగా మన భారతదేశానికి ఇండియా అనే పేరు వచ్చిందనమాట. మళ్ళీ ఒకసారి చూడండి. సో గ్రీసు ఈ గ్రీసు దేశంలోని ప్రజల్ని గ్రీకులుగా చెప్పుకుంటారు. అదే విధంగా సింధు నది దగ్గరున్న ప్రజలతో కొన్ని వ్యాపార లావాదేవీలు జరుపుకుంటుంటూ వాళ్ళతో స్నేహభావాలన్నీ కలిగి ఉన్నారు కాబట్టి ఆ రకంగా అక్కడ నివసించే ప్రజల్ని వాళ్ళు సింధూస్ అని పిలవలేక హిందూస్ అనేది పిలవడం జరిగిందనమాట. ఓకేనా. అదే విధంగా ఆ సింధు పరివారక ప్రాంతాలలో నివసించే ప్రజల్ని కూడా వాళ్ళు ఏమని పిలిచేవారంటే ఇండో ఇన్స్ గా పిలవడం మొదలు పెట్టారనమాట. ఈ రకంగా మన భారతదేశానికి ఈ ఇండియా అనే పేరు వచ్చిందనమాట. సో ఈ ఇండియా అనే పదం మనకి ఏ గ్రంథంలో ఉందనంటే, ఓకేనా, క్రీస్తు శతకం మూడు వందల మూడులో, ఓకేనా, చంద్రగుప్త మౌర్యుడు, ఓకేనా, మూడు వందల మూడులో మనకి ఈ చంద్రగుప్త మౌర్యుడు అనే రాజు మన దేశాన్ని పరిపాలిస్తుండేవాడు అనమాట. అక్కడ సెల్యూకస్ నికేటర్ అనే రాయబారి ద్వారా ఓకేనా? చూడండి, ఈ సెల్యూకస్ నికేటర్ అనే రాయబారి ద్వారా మనకి మొగస్తనిక్, ఓకేనా, ఈ మొగస్తనిక్ అనే చరిత్రకారుడు, ఓకేనా, ఈ మొగస్తనిక్ అనే చరిత్రకారుడు తన గ్రంథంలోని ఇండికా, ఓకేనా, తన గ్రంథంలోని ఇండికాలో మన భారతదేశాన్ని ఇండియాగా పొందుపరచడం జరిగిందనమాట. ఓకేనా, ఇండియాగా పేర్కొనడం జరిగింది. సో చూడండి, మనకి ఇండియా అనే పదం మనకి ఏ గ్రంథంలో ఉందనంటే ఈ ఇండికా అనే గ్రంథంలో ఉంది. అది ఎలా వచ్చిందంటే మూడు వందల మూడులో మనకి చంద్రగుప్త మౌర్యుడు అనే రాజు పరిపాలిస్తున్నప్పుడు ఈ సెల్యూనస్ నికేటర్ అనే రాయబారి ద్వారా ఈ మొగస్తనిక్ అనే చరిత్రకారుడు, ఓకేనా, చరిత్రకారుడు ఆ రాజ్యానికి మన భారతదేశానికి వచ్చి మొత్తం అదంతా చూసుకున్నాక ఆయన ఒక భారతదేశం మీద ఒక గ్రంథం అనేది చేయడం జరిగింది. దానిలో ఆ గ్రంథంలో మనకి ఈ ఇండియా అనే పేరు వచ్చిందనమాట. ఏ గ్రంథం అంటే ఇండికా అనే గ్రంథంలో మన భారతదేశాన్ని ఇండియాగా అని చెప్పడం జరిగింది. అదే విధంగా కౌటిల్యుడు, ఓకేనా, ఈ కౌటిల్యుడు కూడా మనకి అర్థశాస్త్ర భాగంలో కూడా మన ఆయన గ్రంథంలో ఈ ఇండియా అనే పదం కూడా ఆయన రాసుకురావడం జరిగిందనమాట. ఓకేనా, సో ఈ రకంగా మన భారతదేశాన్ని గ్రీకులు ఇండియాగా పిలవడం మొదలు పెట్టారనమాట. సో చూడండి, థర్డ్ వన్ వచ్చేసరికి హిందుస్థాన్. చూడండి, థర్డ్ వన్ వచ్చి హిందుస్థాన్. అసలు హిందుస్థాన్ ఎలాగా పిలిచారు మన భారతదేశానికి? ఈ హిందుస్థాన్ అనే పేరు ఎలా వచ్చిందని అంటే ఈ హిందుస్థాన్ అనే పేరు మనకి పర్షియన్ల ద్వారా వచ్చింది. ఓకేనా, పర్షియన్ల ద్వారా మనకి ఈ హిందుస్థాన్ అనే పేరు వచ్చిందనమాట. ఇక్కడ మనకి ఇందాక చూసుకున్నాం కదా, మన భారతదేశంకి పక్కనే మనకి ఇరాన్ అనే దేశం ఉండేదన్నమాట. ఈ ఇరాన్ దేశంలో నివసించే ప్రజల్ని పర్షియన్లుగా చెప్పుకుంటాం అనమాట. ఇరాన్ని ఒకప్పుడు పర్షియన్ దేశంగా చెప్పుకోవచ్చు. అక్కడ నివసించే ప్రజల్నే పర్షియన్లుగా మనం చెప్పుకోవచ్చు అనమాట. సో ఈ రకంగా మన భారతదేశానికి ఈ హిందుస్థాన్ అనే పేరు అనేది వచ్చిందనమాట. ఇక్కడ నివసించే ప్రజలను, ఓకేనా, అక్కడ నివసించే ప్రజలను వాళ్ళు హిందువులుగా పిలవడం మొదలు పెట్టారు. ఓకేనా, సింధు నది దగ్గర నివసించే ప్రజల్ని వాళ్ళు హిందువులుగా, అక్కడ నివసించే ప్రజల్ని హిందువులుగా పిలు పిలుచుకొస్తూ సో చివరిగా మనకి ఈ హిందుస్థాన్ అనే పేరు అనేది రావడం జరిగింది. ఎవరి ద్వారా అంటే పర్షియన్ల ద్వారా మనకి ఈ హిందుస్థాన్ అనే పేరు రావడం జరిగింది. ఓకేనా? నెక్స్ట్ వన్ వచ్చేసి ఆర్యవర్త. ఓకేనా? సో చూడండి, భారతదేశాన్ని ఆర్యవర్తగా కూడా మనం పిలుచుకోవచ్చు అనమాట. ఎలా పిలుచుకోవచ్చు? భారతదేశానికి ఈ ఆర్యవర్త అనే పేరు ఎలా వచ్చిందంటే ఆర్యుల ద్వారా మనకి భారతదేశానికి ఆర్యవర్త అనే పేరు వచ్చింది. ఓకేనా? ఆర్యుల ద్వారా మన భారతదేశానికి ఆర్యవర్త అనే పేరు వచ్చిందనమాట. సో ఎలా వచ్చిందని అంటే ఆర్యులు మన భా ఒకప్పుడు ఆర్యులు వాళ్ళు వేరే ఒక ప్లేస్ లో ఉండేవాళ్ళు అనమాట. ఓకేనా? మన భారతదేశంలో కాకుండా వాళ్ళు ఇంకొక ప్లేస్ లో నివసిస్తూ ఉండేవాళ్ళు. తర్వాత కాలక్రమేణా మన భారతదేశం మీద దండయాత్ర చేసి మన భారతదేశాన్ని వాళ్ళు కైవసం చేసుకున్నాక మన భారతదేశాన్ని పరిపాలించడం కొన్ని వందల సంవత్సరాల పాటు మన భారతదేశాన్ని వాళ్ళు పరిపాలించడం జరిగిందనమాట. సో ఈ రకంగా ఆర్యులు మన దేశాన్ని పరిపాలించారు కాబట్టి మన భారతదేశానికి ఆర్యవర్త అనే పేరు కూడా రావడం జరిగింది. ఓకేనా? సో ఈ ఆర్యుల వలన సింధు నాగరికత అనేది మనకి అంతరించిపోవడం కూడా జరిగింది. ఓకేనా? మన భారతదేశంలోని నివసిస్తున్న సింధు నాగరికతలో నివసించే ప్రజలు ఈ ఆర్యుల దండయాత్రల వలన వాళ్ళ సింధు నాగరికత అనేది అక్కడికి అంతరించిపోయిందని మనం చెప్పుకోవచ్చు. సో ఈ రకంగా మనకి ఆర్యులు మన దేశాన్ని పరిపాలించారు కాబట్టి మన దేశాన్ని ఆర్యవర్త అని కూడా మనం పిలుచుకోవచ్చు. సో నెక్స్ట్ ఐదవది వచ్చి హొడు. ఓకేనా? ఐదవది వచ్చి మనకి హొడు. ఈ హొడు అనే పదం మనకి భారతదేశంలో ఎలా వచ్చిందని అంటే క్రైస్తవుల పవిత్ర గ్రంథమైన బైబిల్లో, ఓకేనా, క్రైస్తవుల పవిత్ర గ్రంథమైన బైబిల్లో మన భారతదేశాన్ని హొడుగా పేర్కొనడం జరిగింది. ఓకేనా? సో ఈ రకంగా మన భారతదేశానికి ఈ హొడు అనేది కూడా ఒక పేరుగా మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి భారతదేశానికి ఇంకొక పేరు జంబూ ద్వీపం. ఓకేనా? నెక్స్ట్ భారతదేశానికి ఈ జంబూ ద్వీపం అనే పేరు మనకు వచ్చింది. సో ఈ జంబూ ద్వీపం అనేది ఎలా వచ్చింది అనే దాని గురించి డిస్కస్ చేద్దాము. బౌద్ధ మత గ్రంథాలైన త్రిపీఠకాలు, ఓకేనా, బౌద్ధ మత గ్రంథాలైన త్రిపీఠకాలలో మనకి భారతదేశాన్ని ఈ జంబూ ద్వీపంగా పిలవడం జరిగిందనమాట. ఓకేనా? అసలు ఈ జంబూ ద్వీపం అంటే ఏంటంటే జంబూ ద్వీపం అనేది జంబూక వృక్షం అని కూడా మనం పిలుచుకోవచ్చు. అంటే నేరేడు చెట్టు.
ఓకేనా? సో చూడండి, ఈ జంబూకా ద్వీపం అనేది జంబూకా వృక్షం అని అంటారు. సో ఈ జంబూకా వృక్షం అంటే నేరేడు చెట్టు అని అర్థం. మన దక్షిణాసియాలో భారతదేశంలో ఎక్కువగా మనకి నేరేడు చెట్లు అనేటివి కనిపిస్తూ ఉంటాయి అన్నమాట. ఎక్కువగా నేరేడు చెట్లు అనేటివి ఎక్కువగా ఉంటాయి కాబట్టి అందువలన మనకి భారతదేశానికి ఈ జంబూ ద్వీపం అనే పేరు వచ్చిందని చెప్పుకోవచ్చు. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి నెక్స్ట్ మన భారతదేశాన్ని నభీ వర్ష అని కూడా పిలుస్తుంటారు. నభీ వర్ష. ఓకేనా? మన భారతదేశానికి గల ఇంకొక పేరు వచ్చి నభీ వర్ష. అసలు ఈ నభీ వర్ష అంటే ఏంటి అని అంటే బౌద్ధ మత, ఓకేనా, ఈ బౌద్ధ మత తీర్థాంకులలో మొదటి వాడైన రిషభనాథుడు. ఓకేనా? ఈ రిషభనాథుడి తండ్రినే మనకి ఈ నభి. ఓకేనా? బౌద్ధ మత గ్రంథ, ఓకేనా, బౌద్ధ మత తీర్థాంకులలోని మొదటి వాడైన ఈ రిషభనాథుడి తండ్రియే మనకి ఈ నభి. ఈ నభి పేరు మీదుగా మన భారతదేశానికి నభి వర్ష అనే పేరు వచ్చింది. ఈ నభి వర్ష ఆయన మన భారతదేశ కేంద్రంగా కూడా కొన్ని సంవత్సరాల పాటు పరిపాలన అనేది కొనసాగించాడు కాబట్టి మన భారతదేశాన్ని నభి వర్ష అని కూడా మనం పిలుస్తుంటాం అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసి భారతదేశానికి గల చివరి పేరు తియాంజు. ఓకేనా? సో చూడండి, తియాంజు. ఈ తియాంజు అని చైనీయులు, ఓకేనా, చైనీయులు మన భారతదేశాన్ని తియాంజుగా పిలవడం జరిగింది. ఓకేనా? ఈ తియాంజుగా ఎలా పిలవడం జరిగింది అని అంటే సో చూడండి, క్రీస్తు శతకం నాలుగు వందల ఐదవ సంవత్సరంలో క్రీస్తు శతకం నాలుగు వందల ఐదవ సంవత్సరంలో చంద్రగుప్త మౌర్యుడు, ఈ చంద్రగుప్త మౌర్యుడు అనే రాజు మనకి మన దగ్గర మనకి మన దేశాన్ని పరిపాలిస్తున్నప్పుడు, ఓకేనా, సో చైనాకారుడైన, ఓకేనా, చైనా యాత్రికుడైన షాహియాన్, సారీ చైనా యాత్రికుడైన ఈ పాహియాన్ అనే శాస్త్ర ఈ ప- ఈ పాహియాన్ అనే యాత్రికుడు, ఓకేనా, సో తన గ్రంథమైన, ఓకేనా, తన గ్రంథమైన ఫోకోకి ఫో కోకి. ఓకేనా? ఈ ఫోకోకి అనే గ్రంథంలో మన భారతదేశాన్ని తియాంజుగా అని పేర్కొనడం జరిగింది. ఓకేనా? సో ఇంకోసారి చూడండి, ఈ తియాంజు అనే పదం మనకి చైనీయుల ద్వారా వచ్చింది. ఈ చైనీయులు మనకి ఈ పేరు అనేది ఎలాగ తీసుకొచ్చారంటే క్రీస్తు శతకం నాలుగు వందల ఐదవ సంవత్సరంలో ఈ చంద్రగుప్త మౌర్యుడు అనే రాజు మన దేశాన్ని పరిపాలిస్తున్నప్పుడు ఈ పాహియాన్ అనే అనే చరిత్రకారుడు, ఓకేనా, ఈ పాహియాన్ అనే చరిత్రకారుడు మన భారతదేశాన్ని సందర్శించిన తరువాత మన భారతదేశానికి ఈ తియాంజు అనే అనే పదాన్ని తన గ్రంథంలోనూ పేర్కొనడం జరిగింది. ఆ గ్రంథం పేరు ఏంటంటే ఫోకోకి. ఈ ఫోకోకి అనే గ్రంథంలో మన ఇండియాని తియాంజుగా పిలవడం జరిగింది. సో ఈ రకంగా మన భారతదేశానికి ఎనిమిది రకాల పేర్లు అనేటివి మనం చూసుకున్నాము. సో ఇంతటితో ఈ భారతదేశానికి గల పేర్లు అనే టాపిక్ మనకు కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ టాపిక్ వచ్చేసి మనకి మతం. ఓకేనా? నెక్స్ట్ టాపిక్ వచ్చేసి మనకి మతం అన్నమాట. భారతదేశంలో మతపరంగా చూసుకుంటే అతిపెద్ద మతం హిందూ మతం, రెండవ మతం వచ్చి ఇస్లాం మతం, మూడవది క్రిస్టియన్ మతం. ఓకేనా? సో చూడండి, భారతదేశ పరంగా చూసుకుంటే అతిపెద్ద మతం మొదట్లో మనకి హిందూ మతం, రెండవది ఇస్లాం మతం, మూడవది వచ్చి క్రిస్టియన్ మతం. ఓకేనా? భారతదేశ పరంగా. ఇదే విధంగా ప్రపంచ పరంగా చూసుకుంటే, ఓకేనా, ప్రపంచ పరంగా చూసుకుంటే మొదటిగా వచ్చి మనకి క్రిస్టియన్ మతం. ఓకేనా? మొదటి స్థానంలో క్రిస్టియన్ మతం ఉంది. అదేవిధంగా రెండవ స్థానంలో ఇస్లాం మతం ఉంది. మూడవ స్థానంలో బౌద్ధ మతం, నాలుగవ స్థానంలో హిందూ మతం. ఓకేనా? సో చూడండి, ప్రపంచ పరంగా చూసుకుంటే మొదటి స్థానంలో క్రిస్టియన్ మతం, రెండవ స్థానంలో ఇస్లాం మతం, మూడవ స్థానంలో బౌద్ధ మతం, నాలుగవ స్థానంలో హిందూ మతం. భారతదేశానికి వచ్చేసరికి మొదటి స్థానంలో మనకి హిందూ మతం ఉన్నప్పటికీ ప్రపంచ పరంగా చూసుకుంటే హిందూ మతం అనేది మనకి నాలుగవ స్థానంలో కనిపిస్తుంది అనమాట. అదే రకంగా ప్రపంచం మొత్తం మీద అతి పురాతన మతంగా కూడా మనం హిందూ మతంగా చెప్పుకోవచ్చు. ఓకేనా? అతి పురాతన మతం హిందూ మతం. అదే విధంగా అతి నవీన మతం ఇస్లాం మతం. ఓకేనా? అతి నవీన మతం మనకి ఇస్లాం మతం అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి లిపి.
ఓకేనా? నెక్స్ట్ టాపిక్ వచ్చి మనకి లిపి అన్నమాట. ఓకే, లిపి అనేవి మనకి మూడు రకాలుగా ఉంటాయి. సో ఫస్ట్ వన్ వచ్చేసి దేవనాగరిక లిపి. ఓకేనా? ఫస్ట్ వన్ వచ్చేసి మనకి దేవనాగరిక లిపి. ఈ దేవనాగరిక లిపి మనకి ఎలా ఉంటుందంటే ఎడమ నుండి కుడికి, ఓకేనా? సో ఇట్లా అనమాట. ఓకేనా? ఎడమ నుండి కుడికి రాయడాన్ని మనము ఈ దేవనాగరిక లిపిగా చెప్పుకోవచ్చు. ఓకేనా? అంటే ఇప్పుడు మనం ఇట్లా రాస్తున్నాం కదా, సో ఎడమ నుండి కుడికి వెళ్తుంది కాబట్టి సో దీన్ని మనం ఏమని పిలుచుకోవచ్చు అంటే దేవనాగరిక లిపిగా చెప్పుకోవచ్చు. అదే విధంగా రెండోది వచ్చి మనకి ఖరోష్టి లిపి. ఓకేనా? ఖరోష్టి లిపి. ఈ ఖరోష్టి లిపి ఏంటంటే మనకి కుడి నుండి ఎడమకి, ఓకేనా? కుడి నుండి ఎడమకి అంటే ఇదో ఇలా రాస్తాం అనమాట. కుడి నుండి ఎడమకి రాయడాన్ని మనము ఈ ఖరోష్టి లిపి అని అంటాము. ఈ ఖరోష్టి లిపి ఎక్కువగా ఉర్దూ భాషలో మనం చూస్తుంటాము. ఓకేనా? ఈ ఖరోష్టి లిపి మనకి ఉర్దూ భాషలో చూస్తుంటాం అన్నమాట. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి బ్రహ్మలిపి. బ్రహ్మలిపి అని లేదా సర్పలిపి అని, ఓకేనా? అదే విధంగా బొమ్మల లిపి, బొమ్మల లిపి అని కూడా పిలుస్తుంటాం. ఓకేనా? థర్డ్ వన్ వచ్చేసి మనకి బ్రహ్మణ బ్రహ్మలిపి అని, అదే విధంగా సర్పలిపి అని, లేదంటే బొమ్మల లిపిగా కూడా పిలుస్తుంటాం. ఇది మనకి ఎలా ఉంటుందంటే చూడండి, కుడి నుండి ఎడమకి, ఎడమ నుండి కుడికి, మళ్ళీ కుడి నుండి ఎడమకి, ఎడమ నుండి కుడికి, ఓకేనా? ఇట్లాగా ఇట్లా ఉంటుందన్నమాట. లైక్ చూడండి, ఒక సర్పం లాగా ఉంటుంది కాబట్టి దీన్ని మనం ఏమని పిలుచుకోవచ్చు అంటే బ్రహ్మలిపిగా పిలుచుకోవచ్చు. ఇది ఎక్కువగా సింధు నాగరికత వాళ్ళు ఎక్కువగా ఈ లిపిని యూజ్ చేసేవాళ్ళు. ఓకేనా? ఈ సింధు నాగరిక ప్రజలు ఈ బ్రహ్మలిపిని ఎక్కువగా యూజ్ చేసుకునే వాళ్ళు. ప్రస్తుతం వాడుక బా వాడుక లిపిలో ఉండేది మనకి దేవనాగరిక లిపి లిపి. ఓకేనా? ఎడమ నుండి కుడికి ప్రజెంట్ మనం రాస్తుంటున్నాం కదా, సో ఈ లిపిని మనము ఈ దేవనాగరిక లిపిగా చెప్పుకోవచ్చు. సో ఈ రకంగా మనకి ఈ లిపిలు అనేటివి మనకి ఈ మూడు రకాలుగా ఉంటాయి అన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి మనకి క్యాలెండర్స్.
ఓకేనా? నెక్స్ట్ టాపిక్ వచ్చేసి మనకి క్యాలెండర్స్. సో క్యాలెండర్స్ లో చూడండి, హిందూ మతానికి సంబంధించి నా క్యాలెండర్స్ ని మనం ఏమని పిలుచుకోవచ్చు అంటే శక శక క్యాలెండర్ అని అంటాం అనమాట. అదే విధంగా ఇస్లాం మతానికి సంబంధించిన క్యాలెండర్ ని మనము హిజ్రీ హిజ్రీ క్యాలెండర్ గా పిలుస్తాము. అదే విధంగా క్రిస్టియన్ కి సంబంధించిన క్యాలెండర్ ని గ్రెగేరియన్ గ్రెగేరియన్ క్యాలెండర్ గా మనం చెప్పుకోవచ్చు అనమాట. సో ఇది చూడండి, ఈ హిందూ మతంకి వచ్చేసరికి మనకి మనకి హిందూ మతంలో క్యాలెండర్ ఎలా స్టార్ట్ అవుతుందంటే మార్చ్ ట్వంటీ ఫస్ట్ న స్టార్ట్ అయ్యి నెక్స్ట్ ఇయర్ మార్చ్ ట్వంటీకి ఎండ్ అయిపోతుంది అనమాట. ఓకేనా? మార్చ్ ట్వంటీ ఫస్ట్ న స్టార్ట్ అయ్యి నెక్స్ట్ మంత్ మార్చ్ ట్వంటీకి ఎండ్ అయిపోతుంది అనమాట. మార్చ్ ట్వంటీ టూన, ఓకేనా, మార్చ్ ట్వంటీ టూన స్టార్ట్ అయ్యి నెక్స్ట్ ఇయర్ మార్చ్ ట్వంటీ వన్కి ఎండ్ అయిపోతుంది అనమాట. ఇక్కడ శక క్యాలెండర్లు హిందూ సంప్రదాయ ప్రకారం ఉన్న క్యాలెండర్లో మనకి మార్చి ట్వంటీ టూన స్టార్ట్ అయ్యి నెక్స్ట్ ఇయర్ మార్చి ట్వంటీ వన్కి ఎండ్ అయిపోతుంది. సో ఈ గ్రెగేరియన్ క్యాలెండర్కి వచ్చేసరికి జనవరి ఫస్ట్న స్టార్ట్ అవుతుంది, డిసెంబర్ థర్టీ ఫస్ట్న ఎండ్ అయిపోతుంది అనమాట. సో దీన్నే మనము ఈ క్రిస్టియన్ క్యాలెండర్ ప్రకారం గ్రెగేరియన్ క్యాలెండర్ అని అంటాము. సో ప్రస్తుతం మనకి వాడుకలో ఉన్న క్యాలెండర్ కూడా మనకు క్రిస్టియన్ క్యాలెండర్ అయిన ఈ గ్రెగేరియన్ క్యాలెండర్ మనకి వాడుకలో ఉంటుందన్నమాట. ఇది పద్దెనిమిది వందల యాభై ఏడవ సంవత్సరం నుండి వాడుకలోకి రావడం జరిగింది. ఓకేనా? ఈ పద్దెనిమిది వందల యాభై ఏడవ సంవత్సరం నుంచి ఈ గ్రెగేరియన్ క్యాలెండర్ అనేది వాడుకలోకి రావడం జరిగిందనమాట. ఓకేనా? సో ఇంతటితో మనకి ఈ ఫస్ట్ టాపిక్ అనేది ఇండియన్ జాగ్రఫీలో కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ క్లాస్లో సెకండ్ టాపిక్ గురించి మనం తెలుసుకుందాం. Thank you.